మీరు చూస్తున్నది SV media channel. All news in one place, perfect news. ముస్లిం రిజర్వేషన్లపై వివాదాలు వద్దు. ముస్లింలకు అమలవుతున్న రిజర్వేషన్లపై వివాదాలు వద్దని ఉడా మాజీ చైర్మన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎస్ఏ రెహమాన్ అన్నారు. విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ముస్లింలకు అమలవుతున్న 4% రిజర్వేషన్లు మతపరమైనవి కావన్నారు. మతం స్వగతమని, ముస్లింలలో కొన్ని వర్గాలకు ఈ రిజర్వేషన్లు అమలవుతున్నాయని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఈ రిజర్వేషన్లపై తన అభిప్రాయాన్ని చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. ముస్లింల రిజర్వేషన్లు తొలగిస్తామని చంద్రబాబు చెప్పగలరా అని ప్రశ్నించారు.
వైఎస్ఆర్సిపి మా కోఆప్షన్ సభ్యులు షరీఫ్ గారు, మా state minority cell general secretary Babji గారు, ఈరోజు రెండు విషయాల మీద మీ ద్వారా ప్రజలకి చెప్పాలనే విషయాలు రెండు ఉన్నాయి. ఒకటి, భారతీయ ముస్లింలు వారి సాధక బాధకాలు. రెండు, మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గత దాదాపు ఒక నెల తక్కువ 5 సంవత్సరాలు జరిగిన పరిపాలన మీద విపక్షాలు లేవనెత్తుతున్న కొన్ని సందేహాలు కానీ దుష్ప్రచారాలు కానీ ఖండించవలసిన బాధ్యత జనరల్ సెక్రటరీ గారి మీద ఉంది. కాబట్టి ఈ రెండు విషయాల మీద నేను మాట్లాడదలుచుకున్నా. ఒకటి, మేమంతా భారతీయులం, మనమంతా భారతీయులం. దాని తర్వాతే మేము ముస్లింలం. మతం అనేది స్వగతం, వ్యక్తిగతం. కానీ చాలామంది రాజకీయ నాయకులు దాన్ని రాజకీయం చేసి మధ్యలో ఈ మతాలని ఎవరైతే అనుసరిస్తున్నారో వాళ్ళని నలిపేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితి ఒక 15 సంవత్సరాల క్రితం లేదు.
భారతీయ ముస్లింలు ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, అలాగే కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కూడా వ్యతిరేకం కాదు. వాజ్పేయి గారి తర్వాత వచ్చిన నాయకత్వం ఏదైతే ముస్లింల పట్ల అనుసరిస్తున్న వివక్షత ధోరణి విధానాల పట్ల మాత్రమే భారతీయ ముస్లింలు ఆవేదన చెందుతున్నారనేది మీ ముందు చెప్పదలుచుకున్నాను. ఆనాటి వాజ్పేయి ప్రభుత్వంలో మేము అప్పటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో చాలామంది ముస్లిం ఎమ్మెల్యేలను తీసి ఆ స్థానాల్ని బీజేపీకి ఇస్తే వాళ్ళ అలయన్స్లో, ఫర్ ఎగ్జాంపుల్ విశాఖ, ఆనాటి విశాఖ 1, ఈనాటి విశాఖ సౌత్, రెహమాన్ అనే వ్యక్తి ఆ రోజు ప్రజల్లో దూసుకుపోతూ ఉంటే ఎమ్మెల్యేగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు నాకు అత్యంత ఆనాటి సన్నిహితుడు, నెల్లూరులో నా స్కూల్ మేట్ అయిన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు అభ్యర్థన మేరకు నేను విరమించుకొని నా నెత్తి మీద కూర్చోబెట్టుకొని బీజేపీ అభ్యర్థిని హరిబాబు గారిని గెలిపించమని ముస్లింలందరినీ కోరిన తడవుగానే ఆ రోజు దాదాపు 9-10 వేల మెజారిటీతో ఆనాడు గెలిపించాం ముస్లింలు. ఈ చిన్న నిదర్శనం ఉదాహరణ చాలు. అంటే మేము ఇక్కడే పుట్టాం, ఇక్కడ మట్టిలోనే కలిసిపోతాం. ఆనాడు దేశ విభజనలో ఆప్షన్ ఇచ్చినప్పుడు మేమే పాకిస్తాన్ వెళ్ళిపోలేదే, మా తండ్రులు తాతలు పాకిస్తాన్ వెళ్ళలేదే, మా పుట్టిన గడ్డ భారతదేశం అని ఇక్కడే ఉండిపోయాం మేము. ఇది ఎవరబ్బ సొత్తు కాదు భారతదేశం. ఇక్కడ ఉన్న 140 కోట్ల ప్రజలది భారతదేశం. కొంతమంది ఏం చేస్తానున్నారంటే ఈ భారతదేశం వాళ్ళదే అని, కొంతమందిని ఇక్కడ నుంచి వీళ్ళు ఇక్కడ వాళ్ళు కాదని చెప్తా ఉన్నారు. చరిత్ర మనం చూసామనుకో, ఉత్తర భారతదేశానికి బయట నుంచి మైగ్రేట్ అయిన వ్యక్తుల చరిత్ర ఉంది. ఆర్యులు, ద్రావిళ్ళు. ద్రావిళ్ళు ఇక్కడ వాళ్ళు, ఆర్యులు పక్క నుంచి వచ్చారు. ఇది చరిత్ర. కాబట్టి ముస్లిం అనే వివక్షతతో చూడవలసిన అవసరం రాజకీయంగా ఉందేమో కానీ మానవతా దృష్టితో చూస్తే మాత్రం అది చాలా పాపం అని ముస్లింలు అనుకుంటా ఉన్నారు. ఈరోజు వాజ్పేయి గారు చాలా పరిపక్వత చెందిన నాయకుడిగా ఆ రోజు అన్ని మతాలని అన్ని కులాలని ఆలింగనం చేసుకుని అసలు వాజ్పేయి గారిని వ్యతిరేకించే బద్ద శత్రువులు కూడా ఆయన మాట్లాడుతూ ఉంటే నోరెళ్ళబెట్టి వింటూ ఉండేవాళ్ళు. అంటే మహానుభావులు అటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు ఆ రోజు రాజకీయాల్లో. ఆ రోజు రాజకీయాల్లో కొంతమంది ప్రైమ్ మినిస్టర్లు ఎలా ఉండేవాళ్ళు అంటే రాజకీయం అంతవరకే ఉండేది. తర్వాత ప్రతిపక్ష నాయకులకి ఏదైనా సీరియస్గా ఉన్నా వాళ్ళ ఆరోగ్యం బాగలేకపోయినా వాళ్ళని విదేశాలకు తీసుకెళ్ళి వాళ్ళకి చికిత్స చేయించే విధానం నేను ఇక్కడ చెప్పక్కర్లా. వాళ్ళకు ఓ ప్రోటోకాల్ ఇచ్చి వాళ్ళని ఐక్యరాజ్య సమితికి పంపించి అటువంటి సందర్భాలు పెట్టి వాళ్ళకి వైద్యం చేయించే ఆ రోజులే. మరి ఈ రోజులు ఎందుకు ఇవన్నీ, ఈ వివక్షత ఎందుకు, ఈ విచక్షణారహితంగా మనం పరిపాలించడం ధర్మమా? ఈ 145 కోట్ల ప్రజలకి నాయకత్వం వహిస్తున్న